ఇంటి పేరు కట్ట కట్ట విజయమ్మ.
విజయమ్మ గారి పాట 1,01,000.
1,01,500.
వెయ్యి పెట్టండి అండి.
వాళ్ళ ఇష్టం సార్, వాళ్ళు ఎంత పెట్టుకుంటే అంత పెట్టుకుంటారు.
పేరు చెప్పండి.
అద్దం ప్రసాద్.
డిపాజిట్ కట్టున్నారు కదా? మన పంచాయతీ ఎక్కడ వస్తుంది? 500 ప్రసాద్ గారి పాట. ఇంట్లో 206 సర్వే నెంబరు. పేరు చెప్పు.
అయిపోయింది.
వెంకటరమణయ్య గారి పాట 1,03,500. 1,03,500. 1,03,500. 1,08,500. 8.5 వెయ్యి. 1,09,000 ప్రసాద్ గారి పాట. 10,500. 1,10,500 వెంకటరమణ గారి పాట. 1,10,500. 5 నిమిషాలు. 4,000.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం గ్రామంలో వేంచేసిన శ్రీ కైలాస స్వామివారి దేవస్థానం చెందిన హక్కుబుక్కమైన భూములు బహిరంగ వేలంపాట ఈరోజు జరిగింది. 9/9/2020 మొత్తం 12 బిట్లు జరిగిందండి పాట. రైతులు పోటాపోటీగా పాడుకొని దేవస్థానానికి 11,82,500 రూపాయలు ఆదాయం వచ్చింది. క్రితం ఈ దేవస్థానానికి ఈవోగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ పాటలు ఇక్కడ మూడోసారి పెట్టామండి ఈ దేవస్థానానికి. మొత్తం 12 బిట్లకు గాను 11,82,500 రూపాయలు ఆదాయం దేవస్థానానికి వచ్చింది. పాటల్లో మన దేవస్థానం ఫౌండర్ అర్చక స్వామి, మా రమేష్ స్వామి, మా ఇన్స్పెక్టర్ గారు, కోవూరు ఇన్స్పెక్టర్ గారు చైతన్య గారు, పార్లపల్లి గ్రూప్ ఈఓ గారు యానాదయ్య గారు, గుమస్తా చిరంజీవి గారు అందరూ పాల్గొన్నారు. గ్రామస్తులు అందరూ బాగా సహకరించారు. పాటలు బాగా సజావుగా జరిగినాయి. గ్రామస్తులకి, అధికారులకి అందరికీ thank you.
సజావుగా సాగింది. మొత్తం 57 ఎకరాల 34 సెంట్లకి ఈ ప్రక్రియ జరిగింది. ఒక కారుకి ఒక సంవత్సరానికి మొత్తంగా రైతులందరూ కలిసి 11,82,500 రూపాయలు స్వామివారికి ఒక సంవత్సరం మక్తా కింద, రొక్కం మక్తా కింద రైతులు ఆమోదించి అందరూ కూడా పాటలో పాల్గొని ఒక సమన్వయంతో చేశారు. రైతుల్లో ఏంటంటే 2019 జరిగిన వేలం పాటల్లో కొంత అప్పుడు ఆ టైంలో ఉన్న అధికార పార్టీ వాళ్ళంతా ఇది పోలీసుని పెట్టి తలుపులు మూసి చేసిన దాంతో కొంత రైతుల్లో ఆవేదన ఉంది. దాంతో అందరూ కూడా ఒక రైతులు మాట్లాడుకుని సమన్వయంగా ఈసారి బహిరంగంగానే ఈ పాటలు నిర్వహించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఆ సంవత్సరంలో మొదటి సంవత్సరం కొంత దేవుడికి వచ్చిన రెండో 3 సంవత్సరాల్లో తగ్గింపుగా అందరూ పాల్గొనకుండా ఆ సమయంలో జరిగింది. కానీ అట్లా కాకుండా రైతులందరూ కూడా ఏ విధంగా చేస్తే దేవాలయానికి నష్టం జరగకుండా అటు రైతులకు కూడా నష్టం జరగకుండా ఉండే ఆలోచన చేసుకొని గ్రామస్తులు కానీ ఉండే వాళ్ళు కూడా అందరూ పాల్గొనేట్టుగా చేసుకొని ఇది రెండు సార్లు వాయిదా పడి ఈసారి సవ్యంగా జరిగింది. అది కూడా ఆ వాయిదా పడడం కారణం ఏంటంటే ఈ రేట్లు సక్రమంగా లేకుండా గతంలో ఒకసారి 8,000 పుట్టినుంది, మళ్ళా మొన్న 24కి వచ్చి మళ్ళీ ఇప్పుడు 17,000కి పడిపోయింది. దాంతో వాళ్ళందరూ కూడా రైతులంతా కూడా చర్చించుకొని అటు దేవాలయానికి ఆదాయం తగ్గకూడదు, రైతులు కూడా నష్టపోకుండా ఉండే విధంగా బహిరంగంగా వాళ్ళే మాట్లాడుకుని నిర్వహించారు. ఇది కూడా ఆ అమౌంట్ కూడా వాయిదాలు లేకుండా వాళ్ళు చెల్లించేదానికి కూడా సిద్ధమయ్యారు.